Hello hi everyone, welcome back to our channel Aishwarya All Rounder. మా వాళ్ళందరూ స్విమ్మింగ్ పూల్లో మునిగి మునిగి ఫుల్గా టైర్డ్ అయిపోయారు ఫ్రెండ్స్. ఆకలి ఆకలి అంటే అక్కడి నుంచి అలా బయలుదేరి ఒంగోలు మంగమూరు రోడ్లో ఉన్న ఫారెస్ట్ రెస్టారెంట్కి వచ్చేసాం. తిరిగి తిరిగి కాళ్ళు నొప్పులు పుడుతున్నాయని లిఫ్ట్ దగ్గర నిల్చుంటే వీళ్ళేమో నన్ను మెట్లెక్కిచ్చారండి. ఈ ఫారెస్ట్ రెస్టారెంట్ పేరుకు తగ్గట్టే ఎంట్రీ నుంచి గ్రీన్ లీఫ్తో భలే డెకరేషన్ చేశారండి. ఎలాగో కాళ్ళు నొప్పులతో అలాగే రెస్టారెంట్ పైకి వచ్చేసాను ఫ్రెండ్స్. ఇలా రెస్టారెంట్ డోర్ తీయంగానే అంబియన్స్ సూపర్ ఉంది. థీమ్కు తగ్గట్టే భలే డెకరేషన్ చేశారు. నిజంగా ఫారెస్ట్లో ఉన్నామా అన్నట్లు ఆ అంబియన్స్ అంతా అంత సూపర్గా ఉంది. లోపల ఉన్న ఏసీ దెబ్బకి వీళ్ళందరూ వణికిపోయారు. బాగా స్విమ్మింగ్ పూల్లో ఆడి తడిచి ముద్దయ్యారా, ఈ ఏసీకి చలితో వణికిపోయారు. నేనైతే సేఫ్, నేనైతే స్విమ్మింగ్ పూల్లో మునగలేదుగా. ఏం ఆర్డర్ ఇద్దామా అని మెనూ చూస్తుంటే మా వారు అన్నారు ఇక్కడ మండి చాలా బాగుండిద్ది అన్నారు. ఇంకెందుకు ఆలస్యం, ఫారెస్ట్ స్పెషల్ మండి ఇచ్చేసాం ఆర్డర్. పిల్లలు పెద్దలు పది మంది ఉన్నాం కాబట్టి సిక్స్ టు ఎయిట్ మెంబర్స్ సరిపడే ఫారెస్ట్ స్పెషల్ మండి ఆర్డర్ ఇచ్చాం. ఆర్డర్ ఇచ్చే ముందే చెప్పారు మినిమం థర్టీ మినిట్స్ పట్టిద్దని. అప్పుడు వీళ్ళ ఫేసులు చూడాలి, ఆకలితో అల్లాడిపోయారనుకో. మా వాళ్ళందరూ డిస్కస్ చేసుకుంటున్నారు ఇంకేమన్నా ఆర్డర్ ఇద్దామా అని. ఇంకేది ఆర్డర్ ఇద్దామన్నా హాఫ్ అన్ అవర్ టైం పట్టిద్ది అన్నారు. ఇంకా చేసేదేమీ లేక వెయిట్ చేస్తున్నాం. ఈ ఫారెస్ట్ రెస్టారెంట్ అయితే అంబియన్స్ సూపర్గా ఉంది. నేనైతే ఇదే ఫస్ట్ టైం ఈ ఫారెస్ట్ రెస్టారెంట్కి రావడం. మా వాళ్ళు హాఫ్ అన్ అవర్ ఏం చేయాలో తెలియక ఒకళ్ళ మీద ఒకళ్ళు జోకులు వేసుకొని నవ్వుకుంటున్నారండి. స్విమ్మింగ్ పూల్లో ఫుల్గా మునిగి మునిగి ఉన్నారా, బాగా ఆకలేస్తుంది. వీళ్ళు ఆకలి అయిన దానికి తగినట్లే ఇక్కడ కూడా లేట్ అయ్యింది. వీళ్ళ ఆకలి బాధలు చూసి మా ఆయన మెనూ చూసి ఇంకేమైనా ఆర్డర్ ఇద్దామని చూశారు. ఆ మెనూనే పైనుంచి కిందకి రెండుసార్లు చూసి చూసి మళ్ళీ మండి ఓకే చేశారు ఫ్రెండ్స్. ఈలోపు ఆ రెస్టారెంట్ వాడికి మాకు ఆకలేస్తుందని అర్థమైందో ఏమో మటన్ సూప్ తీసుకొచ్చేసారు వేడిగా. ఈ మటన్ సూప్ ఈ రెస్టారెంట్లో ఫ్రీయేనండి. ఆ తడిసిన దానికి వేడిగా సూప్ లోపలికి పోతుంటే అబ్బా ఆహా అనాల్సిందే. మటన్ సూప్ టేస్ట్ అయితే సూపర్ ఉంది ఫ్రెండ్స్. మటన్ సూప్ దాగేశారా, ఇంకా మండి రావట్లేదు, ఎలా టైం పాస్ అవిద్దా అని లూడో గేమ్ స్టార్ట్ చేసేసారు వీళ్ళైతే. ఇక్కడ ఈ లూడో గేమ్లో కూడా కొట్టుకోవడమే.
ఒకళ్ళ కాయ దిగితే ఇంకొకళ్ళు వచ్చి చంపేయడమే. ఇలా ఒకళ్ళకొకళ్ళు చంపుకుంటూ ఈ ఆటని ముందుకే పోనీలేదు. ఇలా ఆడుతూ ఉన్నారో లేదో మండి అయితే వచ్చేసింది. ఇదైతే ఆల్ మిక్స్డ్ మండి అండి. ఈ మండి ఎదుర ఎంత పొడుగ్గా ఉందో నేను ఆశ్చర్యపోయి చూస్తున్నా. మా వాళ్ళైతే ఫుల్గా జోకులు వేస్తున్నారు, మొత్తం తినేసి దిండు దుప్పటేసుకొని పడుకుందామని. ఇదైతే ఆల్ మిక్స్డ్ మండి. దీంట్లో first mutton gravy, prawns, chicken joint, Apollo fish, chicken gravy, leg piece ఇవన్నీ వచ్చాయండి ఈ మండీలో. వీటన్నిటిలో బాగుంది ఏంటంటే అపోలో ఫిష్. మీకు విషయం చెప్పేదా, ఆ అపోలో ఫిష్ టేస్ట్కి నేను ఫిదా అయిపోయి మొత్తం నేనే తినేసానండి. మండి అయితే చాలా బాగుంది, టేస్ట్ సూపర్గా ఉంది. మండి కూడా చూడటానికి భలే కలర్ఫుల్గా ఉంది కదా ఫ్రెండ్స్. మా వాళ్ళైతే ఈ మండిని చూసి ఆకలి మీద ఇదేం సరిపోయిద్ది అని అనుకున్నారు. తినడం స్టార్ట్ చేసి కంప్లీట్ చేయడానికి అల్లాడిపోయారు. దీన్నే అంటారు కళ్ళు కావాలంటే కడుపు వద్దంటది అని. ఇంకా మా వాళ్ళందరికీ ఆకలి స్టార్ట్ అయిపోయి మండిని చూడంగానే ఇంకా తినడం స్టార్ట్ చేసేసారు. ఈ మండి అయితే చాలా బాగుంది. మీ ఫ్యామిలీతో ఈ ఫారెస్ట్ రెస్టారెంట్కి వచ్చినప్పుడు ఈ మండిని ఒకసారి ట్రై చేసేయండి. మొత్తం తినలేక తిన్నంత వరకు తిని మిగతాదంతా పార్సిల్ చేసుకొని ఇంటికి బయలుదేరిపోయాం ఫ్రెండ్స్. మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే please like, share, subscribe to my channel.